ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. దేవుడంటే ఏమిటి అనే భావన కలిగినప్పుడు నాలో కలిగిన ఆలోచనల వ్యక్తీకరణ. భగవంతుడు భక్తుడితో అంటున్నాడు, ఎందరో భక్తులు తిరుమల పుణ్యక్షేత్రానికి వెళ్తున్నారు, ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. ఈ ప్రయాణంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఆ స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. ఒకసారి ఒక భక్తుడిని స్వామివారు ఇలా ప్రశ్నించారు, ఏంటయ్యా ఇలా వచ్చావని. అప్పుడు భక్తుడు స్వామివారితో, నిన్ను చూడాలని సంకల్పించుకొని కష్టాలను అధిగమించి నీ దర్శనం కోసం వచ్చానని చెప్పాడు. అప్పుడు స్వామివారు భక్తుడితో, నా దర్శనం నీకెందుకు అంటాడు. అదేంటి స్వామి అలా అంటారు? నిన్ను దర్శిస్తే వచ్చే ధైర్యం, సంతోషం, మనశ్శాంతి అంతా ఇంతా కాదు అంటాడు భక్తుడు. అప్పుడు స్వామివారు భక్తుడితో, నన్ను చూస్తే నీకు ఇవన్నీ కలుగుతాయంటావు అవునా? అవును స్వామి. అసలు దేవుడంటే ఏమిటి నీ దృష్టిలో అని స్వామివారు ప్రశ్నిస్తారు. భక్తుడు చెప్తున్నాడు, దేవుడంటే మమ్మల్ని నడిపించే శక్తి, కాపాడే ప్రభువు, నమ్మకం. స్వామివారు ఇవన్నీ నేను చేస్తానా? అవును స్వామి, ఇవన్నీ చేస్తున్నావు కాబట్టే ఇంతమంది భక్తులు నిన్ను కొలుస్తున్నారు అంటాడు భక్తుడు. స్వామివారు, నీ దృష్టిలో ఇవన్నీ చేసేవాళ్ళు దేవుళ్ళు అంటావు అంతేనా? భక్తుడు, అవును స్వామి. ఇంతకన్నా ఎక్కువ చేస్తే అంటాడు స్వామివారు. భక్తుడు, అసంభవం స్వామి, ఇంతకన్నా ఎక్కువ ఎవరూ చేయరు, చేయలేరు, నిన్ను మించిన దైవం ఎవరూ లేరు, ఉండరు అంటాడు భక్తుడు. అదేంటయ్యా, ఉంటే ఏం చేస్తావు అంటారు స్వామివారు. అప్పుడు భక్తుడు, ఒకవేళ నువ్వు చెప్పినట్లు ఉంటే వాళ్ళను నీకంటే ఎక్కువగా పూజిస్తా, సేవ చేస్తా అంటాడు భక్తుడు. అయితే సరే, రెడీ అయిపో అంటాడు స్వామివారు. ఏంటి స్వామి, నిజంగా నీకన్నా నా కోసం ఎక్కువగా కష్టపడే వాళ్ళు ఉన్నారా అంటాడు భక్తుడు. ఉన్నాడు అంటారు స్వామివారు. ఎవరు స్వామి వాళ్ళు, ఎక్కడుంటారు అంటాడు భక్తుడు.
అప్పుడు స్వామివారు, నీకోసం నీకంటే ముందు లేచి వాళ్ళు నీకోసం తమ నిద్రను సుఖాన్ని త్యాగం చేసి, వాళ్ళు నీ ఆకలికి తమ ఆకలిని త్యాగం చేసిన వాళ్ళు నీ సుఖం కోసం నీ ఆనందం కోసం తమ కష్టాల్ని కన్నీళ్ళని హృదయపు అంచుల్లో దాచుకున్న వాళ్ళు. నీవు అలిపిరి మెట్లు ఎక్కుతానన్నావు. వాళ్ళు నీ పుట్టుక నుండి నీ అభివృద్ధిని కాంక్షిస్తూ జీవితమంతా కష్టాల మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. నీవు గంటల తరబడి లైన్లో నా దర్శనం కోసం వెయిటింగ్ హాల్లో ఎదురు చూస్తూనే ఉంటావు. వాళ్ళు ఏళ్ల తరబడి నీ మంచి భవిష్యత్తు కోసం వేచి చూస్తూనే ఉన్నారు. నీవు చలిని, ఎండను, వానను, ఆకలిని కూడా పట్టించుకోక నా దర్శనం కోసం ఓర్చుకున్నావు. వాళ్ళు నీ గొప్ప నీవు గొప్ప స్థితిలో ఉంటే చూడాలని తమ కష్టాల్ని, అప్పుల్ని, అవమానాల్ని ఓర్చుకొని నీ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు భక్తుడు స్వామివారితో, అర్థమైంది స్వామి, వాళ్ళు ఎవరో కాదు, అమ్మా నాన్నలే. అవును అంటాడు స్వామివారు. నువ్వు నా కోసం వచ్చావు, కానీ నిన్ను నా దగ్గరకు నడిపించింది వాళ్లే. నన్ను చూస్తే ధైర్యం, సంతోషం, మనశ్శాంతి వస్తుందన్నావు, కానీ అవన్నీ నీకు వచ్చేటట్లు చేసింది వాళ్లే. నా దర్శనాల కోసం ఇంతకాలం పరిగెత్తావు, కానీ నీ ఇంట్లోనే ఉండే దేవుళ్లను చూడలేకపోయావు. నా దర్శనం కోసం రావడం పుణ్యమేమో కానీ వాళ్ళ దగ్గరుండి సేవ చేయడం మోక్షం. ఎప్పుడైతే నీ తల్లిదండ్రులను నాకన్నా ఎక్కువగా గౌరవించి పూజిస్తావో అప్పుడే నువ్వు నన్ను పూర్తిగా దర్శించినట్టు. అంతవరకు నువ్వు ఎన్నిసార్లు మెట్లెక్కినా, ఎన్ని ముడుపులు కట్టినా, హుండీలో ఎన్ని డబ్బులు బంగారం వేసినా, నా కోసం నీ తలనీలాలు ఇచ్చినా, నా తలకు బంగారం కిరీటం పెట్టినా అవన్నీ శుద్ధ దండగ. వాళ్ళ కోసం నీ యొక్క కొంత సమయం కేటాయించి వాళ్ళ దగ్గర కూర్చొని కాసేపు మాట్లాడినా, ఆదరణగా వాళ్లతో ముట్ట ముచ్చటించినా నాకు సేవ చేసినట్లే. నా పాదాల చెంత పువ్వులు వేసి అర్చించడం కాదు, వాళ్ళ చేతుల్లో నేనున్నాననే భరోసా పెట్టు. నీ జీవితంలో అమ్మ అమ్మ నవ్వితే నేను నవ్వినట్లే. మీ నాన్న నిన్ను చూసి నా కొడుకు అని గర్వపడితే నేను నిన్ను ఆశీర్వదించినట్లే. అప్పుడు వాళ్ళ నిండు నీ నూరేళ్లు మనశ్శాంతిగా హాయిగా ఇరవై నాలుగు గంటలు నిన్ను చూస్తూ బ్రతికేస్తారు. అలాంటి తల్లిదండ్రుల కోసం నీవు ఎంత చేసినా తక్కువే. అందుకే దేవుడనైన నేను మా అమ్మ వకుళామాత చెంతనే ఉంటాను. అలాంటి తల్లిదండ్రులను మించిన దేవుళ్ళు ఎవరూ లేరు, ఉండరు.
చివరిగా ఒక్క మాట చెప్తా, శ్రద్ధగా విను. దేవుళ్లకు అమ్మా నాన్నలకు తేడా చెప్తా విను. నీవు పడిపోయాక ఉద్ధరించే వాళ్ళు దేవుళ్ళు. నీవు ఎక్కడ పడిపోతావో అని నిరంతరం నీ చెయ్యి పట్టుకునే వాళ్ళు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను మించిన దేవుళ్ళు ఎవరూ లేరు ఈ సృష్టిలో అంటారు భగవంతుడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.